హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు అయితే మన ఛానల్లో ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది వచ్చేసి రాగి సంగటి నాటుకోడి కూర. ఈ కాంబినేషన్ గురించి అసలు నేను చెప్పక్కర్లేదు, ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా హెల్దీ కూడా రాగి సంగటి అనేది. ఇప్పుడు దీని ప్రాసెస్ చూసేద్దాం.
ముందుగా సంగటి కోసం ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకొని దీన్ని రెండు మూడు సార్లు కడుక్కోవాలి. అలా కడిగిన తర్వాత ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసేసుకొని వీటిని నానబెట్టుకోవాలి. అవి నానుతూ ఉంటాయి. ఇప్పుడు మనం చికెన్కి ప్రిపేర్ చేసుకుందాం. మనం చేసుకోబోయే కోడి ఇదేనమాట. దీన్ని కట్ చేయించుకొచ్చారు మా వారు. అది వన్ అండ్ హాఫ్ కేజీ పడింది. దీంట్లో ముప్పావు కేజీ కర్రీ, ముప్పావు కేజీ ఫ్రై చేసుకుందాం. ముందుగా కర్రీ కోసం ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాం. దీంట్లో పసుపు, ఉప్పు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో నీళ్లు మొత్తం ఎగిరిపోయే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దీన్ని కొంచెం కలిపేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే దాంట్లో వచ్చిన వాటర్ తోటి చికెన్ కొంచెం కుక్ అవుతుంది. ఇప్పుడు ఇంకొక పొయ్యి మీద మనం ఒక పాత్ర పెట్టుకొని దీంట్లో ఒక ఆయిల్ యాడ్ చేసుకుందాం. చికెన్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. వీటిని కలుపుకుంటూ వేయించుకుందాం. గోల్డెన్ బ్రౌన్కి వచ్చే వరకు వేయించుకుందాం. అలా కొంచెం ఆనియన్స్ వేగాక దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి టమాటా పేస్ట్ వేసుకుందాం. టమాటా కట్ చేసి అయినా వేసుకోవచ్చు చిన్న చిన్న ముక్కలుగా, లేదంటే ఇలా ప్యూరీ చేసుకొని వేసుకోవచ్చు. టమాటా కూడా మగ్గిపోయి ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని కూడా వేయించుకోవాలి. టమాటా మగ్గిపోయింది. దీంట్లోకి మనం ఉడికించి కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇలా చేసుకోవడం వల్ల మనకు చికెన్ ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు ముందే పట్టు ఉంటుంది కాబట్టి.
దీనిలో కొంచెం సాల్ట్, ఇందాక ముక్కలకే సరిపోయి ఉంటుంది, ఇప్పుడు ఆ గ్రేవీకి కూడా సరిపడా ఆ సాల్ట్, అలాగే కారం కూడా యాడ్ చేసుకుందాం. పసుపు ఇంకా అవసరం లేదు, ఆల్రెడీ వేసేసాం కాబట్టి. ఇప్పుడు దీంట్లోనే మనం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుందాం. అయితే ధనియాల పొడి పట్టేటప్పుడే దాంట్లో చెక్క లవంగాలు అవి కూడా వేసి పట్టేస్తాను. ఇంకా విడిగా గరం మసాలా అవసరం లేదు. ధనియాల పొడి వేసుకొని దీన్ని కూడా ముక్కలు మొత్తానికి పట్టేలాగా కలిపేసుకుందాం. దీన్ని మూత పెట్టేసుకొని కొంచెం సేపు మగ్గనిద్దాం. ఒక టూ మినిట్స్ అలా మగ్గిన తర్వాత దీంట్లో గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసి దీన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో కొబ్బరి మసాలా వేసుకుందాం. కొబ్బరి పేస్ట్ చేసి వేసుకుందాం. పది నిమిషాలకి మనకి చికెన్ బాగా మెత్తగా ఉడికిపోయింది. మనం ఇలా కొబ్బరి పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే గ్రేవీ చిక్కగా వస్తుంది మనకి. దీన్ని మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఈలోపు మనం ఇంకొక స్టవ్ మీద సంగటికి పెట్టుకుందాం. బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, దాన్ని పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. సంగటికి బాగా మెత్తగా ఉడకాలి. పొంగు వచ్చిన తర్వాత కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మన చికెన్ని చూద్దాం. ఇప్పుడైతే చికెన్ ఉడికిపోయింది. చివరగా కొత్తిమీర వేసుకొని మనకి సాల్ట్ సరిపోయిందో లేదో ఏమైనా యాడ్ చేసుకోవాలో చెక్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి దించేసుకోవడమే. చికెన్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు సంగటి కోసం బియ్యం పెట్టున్నాం కదా, అవి బాగా ఉడికిపోయినాయి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత దీంట్లో రాగి పిండి యాడ్ చేసుకోవాలి. రాగి పిండి ఒక కప్పు వరకు పడుతుంది. రాగి పిండి వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకుంటే మనకి ఆవిరికి రాగి పిండి కూడా ఉడుకుతుంది. ఇప్పుడు దించుకొని రాగి పిండి మొత్తం మనకి ఆ అన్నంలో కలిసేలాగా బాగా కలిపెట్టుకోవాలన్నమాట. పల్లెటూరులో అయితే తెడ్డులు ఉంటాయి, వాటితో ఈజీగా కలిపెట్టచ్చు. ఇక్కడ అది నా దగ్గర లేదు, అందుకే మామూలుగా ఇలా కలిపెట్టేస్తున్నాను. బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ముద్దలు చేసుకుందాం.
ఇలా ముద్దం చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. ఇంతేనండి, రాగి సంగటి రెడీ అయిపోయింది. దీంట్లోకి చికెన్ వేసుకొని తినడమే. టేస్టీ టేస్టీగా ఉండే రాగి సంగటి నాటుకోడి కర్రీ రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ నచ్చుతుందో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. Video నచ్చినట్టయితే లైక్ చేయండి.